అవును,
ఎవరు చెప్పారు ఆఫీసులో? ఎవరు
జగన్ ఓటేమని మరి పథకాలు చేశారని చెప్పారు
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా?
చెప్పారు
చెప్పండి. ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
గెలిపిస్తే ఇయే పథకాలు కంటిన్యూ అవుతాయనేసి
ఆహాహా,
కంటిన్యూ అవుతాయని
కంటిన్యూ అవుతాయని మేము చెప్తున్నాం.
కరెక్టే. ఓటేయమని ఎవరు చెప్పారు?
మరి మేము మేము చేసుకున్నాం.
ఓటేయమని ఎవరు చెప్పారు?
నేనే చెప్తున్నాను,
ఎందుకు చెప్పాలి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా,
నేను జగన్ని గెలిపించుకుందామని చెప్తున్నాను అంతే.
అంతే కదా? సరే సరే, ఓకే.
డబ్బులు పడతాయి. వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేలు వచ్చింది. మీరు మొత్తం జగనన్న జగనన్న నుంచి లబ్ధి పొందిన లక్ష ఆరు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటయ్యి.
ఆ లెటర్ మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం అంతే.
ఇది ఒకసారి చదువుకోండి మీరు. అంటే జగనన్న వచ్చిన తర్వాత మీరు ఎంత లబ్ధి పొందారని సర్వే అనమాట ఇది. మీరు ఎంత లబ్ధి పొందారు
సరే సరే.
అది.
అది మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం. ఈసారి చూస్తే ఒకసారి
ఓ మామిడికాయ
కళ్ళు రెప్పలు కొడుతుంటే తీసుకుంటాం.
ఓ మామిడికాయ తింటుందా
రెప్పలు కొట్టండి. మామిడికాయ ఉందా అక్కడ?
చట్నీ ఉంది, అయిపోయిందా?
అదే చూడే.
అవ్వలేదు,
ఓట్లు అడుగుతున్నారు కదా, ఓట్లు అడిగి ఆ హక్కు మీకు లేదు కదా తల్లి. మీరు ఏంటంటే పథకాల వరకు చెప్పడానికే తప్ప కానీ ఓట్లు అడగడానికి లేదు కదా. ఓట్లు అడుగుతున్నారు కదా మీరు. మీరు.
అయిపోయింది.
అంతే కొంచెం.
ఇంకొకసారి.